బీహార్ CM నితీష్ కుమార్ ను తన సీఎం పదవి నుండి తక్షణమే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని ఆవాజ్ నగర కార్యదర్శి ఎస్ఎండి షరీఫ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మహిళా సంఘం రాష్ట్ర నాయకులు పి నిర్మల, ఎన్ అలవేలు, జిల్లా కార్యదర్శి కె అరుణ, ఆవాజ్ నగర అధ్యక్షులు పి ఇక్బాల్ హుస్సేన్, ఉపాధ్యక్షులు అబ్దుల్ నయీం, నూర్ వలీ మాట్లాడారు. ఉద్యోగ నియామక పత్రం అందజేస్తున్న సందర్భంగా ఒక ముస్లిం మహిళను తన బురఖా నకాబ్ ఇడిచి తీసివేయడం ఒక వీధి రౌడీని తలపించిందని వారు వివరించారు. ఒక సీఎం స్థాయిలో ఉండి మహిళలకు రక్షణగా ఉండవలసిన ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఒక మానసిక రోగిలా ఆ రకంగా వ్యవహరించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో అవాజ్ నగర నాయకులు షాలి భాషా, నూర్ అహ్మద్, హజీ బాషా, యోనాస్ అన్వర్, షబీర్, అబ్దుల్ రెహమాన్, అబ్దుల్ జావేద్, అబ్దుల్ జబ్బర్, జుబేర్ అహ్మద్, బాబు, మహిళా సంఘ నగర కార్యదర్శి పద్మ, పిఎస్ సుజాత, విజయమ్మ, జయమ్మ, వేణుమ్మలతో పాటు అవాజ్ మరియు మహిళా సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆవాజ్ పోరాడుతాం నితీష్ కుమార్ యొక్క చర్యలకు వ్యతిరేకంగా, పోరాడుతాం చర్యలకు వ్యతిరేకంగా. ముస్లిం మహిళపై అపహాస్యం చేసిన బీహార్ సీఎం ను వెంటనే.
ముస్లిం మహిళలు వాళ్ళ ధరించి వెళ్తారు. వెళ్ళిన సందర్భం ఒక డాక్టరు హిజాబ్ ధరించుకుని వెళ్తారు. ఆ మాట్లాడడానికి వెళ్తే అది తీసేసి ఆ లాగడం అన్న పద్ధతిలో చేసి, అట్లాగే బీజేపీ మంత్రి కూడా అతను ఆ అమ్మాయిని లాగడం అనేది ఇది చాలా దుర్మార్గమైన చర్య. భారతదేశంలో సగభాగం ఉన్న మహిళలు, మహిళలను దేవతలని చెప్పేసి బీజేపీ వాళ్ళు వాళ్ళతో నితీష్ కుమార్ చెప్తారు. మరి మహిళల దేవతలను పొగడడం తప్ప ఆ మహిళలకు సంబంధించి ఆ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడము, వేధించడం అనేది ఏదైతే వాళ్ళు హిజాబ్ అనేది వాళ్ళు మోటును ధరిస్తున్నది వాళ్ళ ఇది ఆ రకమైన దాన్ని అపహాస్యం చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఒక ముఖ్యమంత్రిగా అది ఆయనకు తగదు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఒక ముఖ్యమంత్రి అగ్ని చేయడం కరెక్టా అని మేము అడుగుతున్నాము. అట్లాగే బీజేపీ మంత్రి కూడా ఒక మంత్రి అయి ఉండి మేము చెప్తా ఉన్నాము, భారతదేశంలో మహిళలకు రక్షణ లేదని చెప్పేసే పద్ధతిలో గతం నుంచి కూడా చెప్తా ఉన్నాము. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశంలో మహిళలకు రక్షణ లేదు. ఎక్కడంటే అక్కడ మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నవి, చిన్నపిల్లల పైన జరుగుతున్నవి, ముసలి వాళ్ళ పైన జరుగుతా ఉన్నవి. ఏదైతే బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రాలు ఉన్నాయో ఉత్తరప్రదేశ్ కానీ మిగతా రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్న సంఘటన మనం చూస్తా ఉన్నాము. మరి అలాంటి పరిస్థితుల్లో బీహార్లో నితీష్ కుమార్ ఒక పెద్ద మనిషి, ఒక ముఖ్యమంత్రి, నిజంగా సభ్య సమాజం సిగ్గు.
బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ఈ డాక్టర్ల అడ్మిషన్స్కు ప్రశంసా పత్రాలు ఇస్తూ ఇస్తూ కనీసము రెండు వందల ఎనభై ఏడు మంది ప్రజ మహిళలు ఉంటే ఆ మహిళకు ఒక్కొక్కరికి సర్టిఫికేట్ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తూ ఈమె ముస్లిం మహిళ వస్తే నీ అది ఏం చెప్పకుండా నకాబు కూర్చుంటే నకాబు తీసి చూపిపోయాను. ఆమెకు ఫేస్ చూపి మా ఫోటోలు వేయడానికి బాగుంటుందని కూడా అది అంటే ఒక రకంగా ఉంటుంది. కానీ తీసి అపహాస్యం చేస్తూ నవ్వుకుంటూ వెనకాల ఉండేటోళ్ళు బీజేపీ నాయకులు తన అందరూ బీజేపీ నాయకులు అందరూ విషపు నవ్వులు నవ్వుకుంటూ బాగు చేసినాం అన్నట్టు ఒక దీనికి చేసినారు. దీనికి భారతదేశ ప్రజలు, మహిళలు కానీ ముస్లింలు కానీ అన్ని కులాల వారు సెక్యులర్ వాదులంతా పూర్తిగా ఖండిస్తున్నారు. అనేక డిబేట్లు వస్తున్నారు. అనేక డిబేట్లు కూడా ఈ ప్రతి ముస్లింలకు ముస్లింల మీద ముస్లిం యువతికి చేసిన దానికి ఖండిస్తున్నారు. మేము చెప్పేది ఒకటే, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్మెంట్ ఇస్తున్నారు బీజేపీ నాయకులు. ఆయన మతి స్థితం లేకుండా చేసినాడు. మతి స్థితం లేకుండా లేకుండా చేసినాడంటే ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి ఎట్లయినాడు? వేరే వేరే అమ్మాయిలకు తన ఇంటి వాళ్ళకు కూడా అట్లనే చేస్తాడా? అది కాదు. అంతేకాక ఈ బీహార్ ముఖ్యమంత్రి ఏదో పెద్దరికంగా చేసినాడు అంటే, పెద్దరికం చేసినా అంటే ఏదో పైన చేయి పెట్టి నకాబ్ తీసి చేయడం ఏముంది? ఇది అవమానం పరచడానికి కాకుంటే ఏం లేదు. దీన్ని కూడా మహిళ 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 డాక్టర్ మహిళ ఆమె కూర్చొని నాకు కొననీళ్ళు చేస్తూ నాకు ఆయన నకాబు ఈ విధంగా నా ఒక్కరికే తీసి నాకు అవమానపరచడం మాత్రం చాలా బాధ కలిగింది. నేనైతే ఈ పదవికి నేను దీంట్లో పాల్గొన్నాను. ఈ పదవికి నేను రీజన్ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా తీసుకునేదని తన సొంత రాష్ట్రమైన వెస్ట్ బెంగాల్ పోవడం జరిగింది. ఇంటి వాళ్ళు కూడా అవి ఎవరో చేసిన తప్పుకు నువ్వు ఎందుకంటే లేదా నాకు చాలా బాధ అనిపించింది. నాకు ఇంతమంది ముందర నాకు అవమానం చేసింది. ఒక మహిళకు ఇంత ఈ మాత్రం అనుమానం చేస్తే ఈరోజు కూడా నితీష్ కుమార్ కించిత్తు మాట్లాడకుండా ఇంకా ఇది ఊరేగింపులు అవి ఇవి చేస్తున్నాడు. దీనికి పూర్తి ఖండి అందరూ ప్రజాతంత్రవాదులు, లౌకికవాదులు అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. నేను చెప్పేది ఒకటే, ఈయన అదే ఇప్పుడు జాట్లు కూడా బురకా వేసే అలా అలవాటు ఉంది. ఆ బురకా తీసేసి చేస్తామన్నా ఉరికించి కొడతారు. ఈ సీఎం కానీ బీజేపీ నాయకులు ఎవరైనా కానీ వస్తే ఉరికించి ఉరికించి కొడతారు. ఇటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక ముస్లిం మహిళకే చేసుకొని ఆమె మీద ఇది చేయడం. అంతేకాక యూపీ ముఖ్యమంత్రి కూడా ఒక నిశాంత్ అనే అనే మనిషి ఎంత వ్యంగ్యంగా మాట్లాడాలంటే అతను దుష్టుడా, ఒక దళిత సంఘానికి సంబంధించి ఉండి కూడా ఆయన ఏమంటాడు, పోయి పోయి ఆమె ఆ పిట్టనే దొరికిందా, వేరే పిట్టలు ఎవరు దొరకలేదా అనే ఈ స్థితికి మాట్లాడింది. ఇటువంటి రాజకీయం ఈరోజు నడుస్తుంది ఈ బీజేపీ హయాంలో. బీజేపీ యొక్క గైడెన్స్ బట్టి విధి నడుస్తుంది. అంతేకన్నా గతంలో కూడా అంతే, షిమోగాలో ఒక ఆడపిల్లలకి అందరికీ హిజాబ్ చేయకూడదు, చేస్తే మేము కూడా కాషాయం వేసుకొని.